Gautama బుద్ధుడు ఒక వ్యక్తి కాదు, ఒక పదునైన శక్తి అని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. ప్రశాంతమైన జీవనంతో పాటు దుఃఖాల నుండి విముక్తి పొందడమే లక్ష్యంగా బుద్ధుని బోధనలు ఉంటాయన్నారు. నేటి యాంత్రిక జీవనానికి బుద్ధుని ధర్మసూత్రాలు అవసరమని చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా యాభై కోట్ల పైచిలుకు మంది నేడు బౌద్ధ మతాన్ని ఆచరిస్తున్నారంటే అతిశయోక్తి కాదన్నారు. మహారాష్ట్రలోని నాగ్పూర్లో దీక్ష భూమిలో జరిగే సభకు వాహనాల్లో తరలివెళ్తున్న వారి యాత్రను మాజీ మంత్రి హరీష్ రావు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, ఈ దేశ రాజ్యాంగాన్ని రచించి అందరి నోట అందరివాడిగా గుర్తింపు పొందిన వ్యక్తి అంబేద్కర్ అని అన్నారు. ఆ అంబేద్కర్ అడుగుజాడల్లో అందరం నడవాలని అనుకుంటూ ఉంటామన్నారు. అంతటి అంబేద్కర్ వంటి వారే ప్రేరణ పొందిన వ్యక్తి గౌతమ బుద్ధుడని, ఆయన బోధనలను అనుసరించి అంబేద్కర్ ఈ దేశ దశ దిశ మార్చేలా రాజ్యాంగాన్ని రచించారన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం నాగార్జున సాగర్ వద్ద బుద్ధవనం ఏర్పాటు చేసి గౌతమ బుద్ధుడికి ఘనమైన గౌరవం కల్పించిందన్నారు హరీష్ రావు. ఎక్కడా లేని విధంగా బుద్ధవనంకు చైర్మన్ను నియమించడమే కాకుండా ఒక పర్యాటక కేంద్రంగా ఏర్పాటు చేశామన్నారు. సచివాలయానికి అంబేద్కర్ పేరు పెట్టుకున్నామని, సచివాలయం పక్కనే అతి ఎత్తైన అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మించుకున్నామన్నారు. బుద్ధుని బోధన, అంబేద్కర్ ఆలోచన నేటి సమాజానికి అవసరమన్నారు. సిద్దిపేటలో కూడా బుద్ధవనం ఏర్పాటు చేయాలని ఆలోచన తనకు ఉందన్నారు. ఒక్కొక్కటిగా అన్నీ చేసుకున్నామని, ఈలోపు ప్రభుత్వం మారిందన్నారు. రేపు మళ్లీ మనమే అధికారంలోకి వస్తామని, అద్భుతమైన బుద్ధవనం సిద్దిపేటలో నిర్మించుకుందామన్నారు. సిద్దిపేటలో చేపట్టిన అన్ని పనులు ఎలాగైతే ఆదర్శంగా ఉన్నాయో మన బుద్ధవనం కూడా అదేవిధంగా ఆదర్శంగా ఉండేలా తీర్చిదిద్దుకుందామన్నారు.
Okay.